మనకి టార్గెట్ ఉంది. అదేవిధంగా అప్లికేషన్స్ కూడా ఉన్నాయి. బ్యాంకర్స్ మొన్న మాట్లాడితే మా దగ్గర పెండెన్సీ తక్కువ ఉంది మేడం, మీరు అప్లికేషన్లు ఇస్తే మేము ఇమీడియట్గా లోన్స్ అనేది డిస్బర్స్ చేస్తామని చెప్పడం జరిగింది. సో మన వైపు నుంచే మీరు చేయాల్సింది స్ట్రీట్ వెండర్స్ నుంచి అప్లికేషన్లు తీసుకోవడము. సెంట్రల్ స్కీమ్ కింద లాంచ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైతే స్ట్రీట్ వెండర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మొట్టమొదటిగా సర్వే చేయడం జరిగింది సార్. మన జిల్లాలో 31,000 మందిని స్ట్రీట్ వెండర్స్గా జిల్లా మొత్తం మీద ఐడెంటిఫై చేశారు. వాళ్ళందరికీ కూడా మున్సిపల్ కమిషనర్ గారి చైర్మన్గా టౌన్ వెండింగ్ కమిటీ అనేది ఒకటి ఫామ్ చేసి ఈ స్ట్రీట్ వెండర్స్ అందరికీ కూడా ఐడి కార్డ్స్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఫస్ట్ విడతగా 10,000 రూపాయలు లోన్ అనేది ఇప్పించడం జరిగింది. ఆ 10,000 రూపాయలు ఎవరైతే రీపేమెంట్ చేస్తారో వాళ్ళకి సెకండ్ ట్రాంచ్ కింద 20,000, 20,000 కూడా రీపేమెంట్ కరెక్ట్గా చేసిన వాళ్ళకి 50,000 రూపాయలు బ్యాంక్స్ ద్వారా లోన్లు అవి ఇవి ఇప్పించడం జరిగింది. దీన్ని అక్టోబర్ మాసం 2025 నుంచి 5,000 ఎన్హాన్స్మెంట్ కూడా చేయడం జరిగింది సార్. ఫస్ట్ అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళకి 15,000, సెకండ్ టైం వాళ్ళకి 25,000, థర్డ్ మాత్రము 50,000, 50,000 రూపాయలు అలాగే ఉంది. ఇప్పుడు ఈ రెండో విడత కానివ్వండి, మూడో విడత కానివ్వండి, ఇవన్నీ సక్రమంగా కట్టుకున్న వాళ్ళకి అందరికీ కూడా క్రెడిట్ కార్డ్స్ ఇప్పించాలి అని చెప్పేసి వాళ్ళకి రోజు వాళ్ళకి అవసరమైన సరుకులు పర్చేజ్ చేసుకోవడం కోసము పెట్టుకొని స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా రిజాల్వ్ చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు మరి కార్డ్స్ ఇష్యూ చేయడానికి కార్యక్రమం మన నెల్లూరు కార్పొరేషన్లో కూడా ఏర్పాటు చేసి మీ అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది సార్. అదేవిధంగా మనకి ఈ ప్రోగ్రాం లాంచ్ చేసినప్పటి నుంచి చూస్తే ఇప్పటి వరకు దాదాపుగా 47 కోట్ల రూపాయలు నెల్లూరు జిల్లాలో ఇప్పించడం జరిగింది. అదేవిధంగా కార్పొరేషన్ పరిధిలో కూడా 18 కోట్ల రూపాయలని స్ట్రీట్ వెండర్స్కి లోన్లు అనేటివి ఇప్పించడం జరిగింది సార్. దీన్ని గురించి కమిషనర్ గారిని కూడా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాను.
నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం నందు పిఎం స్వనిధి పథకం ద్వారా అర్హులైనటువంటి లబ్ధిదారులు కేంద్ర ప్రభుత్వం క్రెడిట్ కార్డులు అందించేటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మేయర్ రూప్కుమార్ యాదవ్ గారికి, అదేవిధంగా మన మాజీ మున్సిపల్ చైర్మన్ అనురాధ గారికి, పీడి మెప్మా గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఉపయోగించేటువంటి అవకాశాన్ని తీసుకొచ్చినటువంటి అటు కేంద్ర ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు రెండింటికి కూడా మనమందరం కూడా కృతజ్ఞతలై ఉండాలి. ముఖ్యంగా స్ట్రీట్ వెండర్స్ మీకు ఎప్పుడైతే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అవసరమవుతుందో, సాధారణంగా మీరు ఈ వడ్డీ వ్యాపారం దగ్గరికి వెళ్ళి రోజువారీ వడ్డీలకి 5 రూపాయలు 10 రూపాయలు చొప్పున తీసుకొని మీరు ఇబ్బంది పడే సందర్భాలు అనేక ఉంటాయి. అయితే అటువంటి పరిస్థితి రాకుండా మీకు ఎప్పుడైతే లోన్ అవసరం అవుతుందో ఆ లోన్ని క్రెడిట్ కార్డు ద్వారా పొందడం, తిరిగి సకాలంలో చెల్లించే విధంగా కేంద్ర ప్రభుత్వం మీ అందరికీ కూడా క్రెడిట్ కార్డ్స్ ఫెసిలిటీని ఏర్పాటు చేసింది. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సరైన పద్ధతిలో ఉపయోగించుకొని మీరందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాం.
మెంబర్స్ కూడా ఒక 8 రకాల బీమా పథకాలు అనేటివి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అందుతున్నాయి సార్. దానిలో భాగంగా వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా సర్వే చేయడం జరిగింది. అందులో ప్రైమ్ మినిస్టర్ సురక్ష బీమా యోజన ఒకటి ప్రధానంగా, అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ జీవన్ జ్యోతి బీమా యోజన, ఈ రెండు, తర్వాత పిఎం శ్రమయోగి మాన్ధాన్ యోజన, ఈ మూడింటి కింద ప్రధానంగా మన స్ట్రీట్ వెండర్స్ ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా బీమా యోజన, సురక్ష బీమా యోజన కింద దాదాపుగా 35,000 మందిని ఎన్రోల్ చేయించడం జరిగింది. దానికి గాను ఈ ఫ్యామిలీ మెంబర్స్ కేవలం 20 రూపాయలు సంవత్సరానికి ప్రీమియం చెల్లిస్తే 18 నుంచి 70 సంవత్సరాల వయసున్న వాళ్ళకి 2 లక్షలు ఏదైనా అంగవైకల్యం కానివ్వండి, ప్రమాదవశాత్తు మరణాలు అనేవి సంభవించినప్పుడు ఆర్థిక సహాయం అనేది కల్పిస్తూ ఉంది. అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ జీవన్ జ్యోతి బీమా యోజన, దీని కింద కూడా 18 నుంచి 50 సంవత్సరాలు వయసు ఉన్న వాళ్ళకి 430 రూపాయలు వార్షిక ప్రీమియం అంటే సంవత్సరానికి కట్టినప్పుడు వాళ్ళకి కూడా 2 లక్షల బీమా అనేది వర్తిస్తుంది. ఈ రెండింటి కింద సుమారు ఇప్పటి వరకు 70,000 మందిని జిల్లా మొత్తం మీద కూడా ఎన్రోల్ చేయించడం జరిగింది. అందులో అధిక భాగం 50,000 వరకు నెల్లూరు కార్పొరేషన్ నుంచే ఉన్నారు. దీనికి సంబంధించి కూడా మరి ఇక్కడ ఉన్న స్ట్రీట్ వెండర్స్ కానివ్వండి, రిసోర్స్ పర్సన్లు కానివ్వండి, ఎంతైతే ఉందో 20 రూపాయలు కానివ్వండి, 436 రూపాయలు కానివ్వండి, ఇవి పే చేయించి వాళ్ళకి దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ అనేటివి మీరు క్లియర్గా వివరంగా తెలియజేసినప్పుడు వాళ్ళు కూడా కట్టుకుంటారు. ఏదైనా ఇబ్బంది సంభవించినప్పుడు వాళ్ళకి కూడా వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేసినట్లు అవుతుంది.
వచ్చిన మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, అదేవిధంగా కార్పొరేషన్ కమిషనర్ గారికి, మన మెప్మా పీడీ గారికి, సిఎంఎం, అదేవిధంగా సిఓస్కి, ఆర్పీస్కి, ఎస్ఎల్ఎఫ్ లీడర్స్కి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్ట్రీట్ వెండర్స్ని అర్హులుగా తీసుకున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనందరికీ తెలుసు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకంగానే ఎన్నో ఏళ్ల నుంచి మహిళలకు ఉన్న శక్తిని గుర్తించి ఆనాడే మెప్మా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన తర్వాత ఎంతోమంది మహిళలు ఉపాధి కల్పన విషయంలో కానివ్వండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే పరిస్థితిని తీసుకొచ్చింది ఆనాటి చంద్రబాబు నాయుడు గారు. ఈనాటి వరకు కూడా వన్ ఎంటర్ప్రైనర్ వన్ హౌస్ అని ఒక స్కీమ్ కూడా తీసుకురావడం జరిగింది. అంటే బిజినెస్లో మహిళలకు ఉన్న శక్తిని నిరూపించుకోవడానికి, మహిళలకు ఉన్న మేధస్సుని గుర్తించడానికి ఎన్నో కార్యక్రమాలు మెప్మా ద్వారా తీసుకురావడం జరిగింది. దాంట్లో మీరందరూ కూడా చాలామంది భాగస్వాములై ఈరోజు దాదాపు ఇప్పుడు మేడం చెప్పినట్టు 18 కోట్లు అర్బన్కి మనం లోన్స్ రూపంగా ఇస్తున్నామంటే చాలా చాలా గొప్పతనం. దాంట్లో భాగంగానే క్రెడిట్ కార్డ్స్ అనేది మామూలుగా గొప్పగా వాళ్ళకు, బిజినెస్ పీపుల్స్కి ఎవరికైనా ఉంటుంది. కానీ ఈరోజు ఆ క్రెడిట్ కార్డు కూడా ఎవరైతే పేమెంట్స్ మన లోన్ తీసుకున్న వాళ్ళు ప్రతి నెల కట్టుకొని జాగ్రత్తగా చేసుకొని వాళ్ళ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నారో వాళ్ళని గుర్తించి ఈ క్రెడిట్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల బెనిఫిట్స్ అన్నీ కూడా ఇప్పుడు విన్నారు. సో గతంలో కూడా మంత్రి నారాయణ గారు ఉన్నప్పుడు ఈ స్ట్రీట్ వెండర్స్ అందరినీ కూడా ఒక యూనిట్ చేసి వాళ్ళని కూడా కమిటీస్గా వేసి ప్రతి వీధిలో ఎక్కడెక్కడ ఈ వ్యాపారాలు చేస్తున్నారు వాళ్ళందరినీ కూడా గుర్తించడం జరిగింది. తర్వాత మనం పోతే ఇటీవల కాలంలో మనందరికీ తెలుసు, మైపాడు రోడ్లో ఉన్న స్ట్రీట్ షాప్స్ని తీసుకొచ్చి మహిళలందరినీ కూడా అక్కడ ఒక దగ్గరికి వ్యాపారాల విధంగా వాళ్ళని ఎదిగే విధంగా ఈరోజు షాపులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఈ క్రెడిట్ కార్డు వర్తిస్తుంది. ఎప్పుడు వర్తిస్తుంది? మనం లోన్ని సక్రమంగా
ప్రధానమంత్రి వీధి విక్రేతల ఆత్మనిర్భర్ నిధి కార్యక్రమానికి చేసిన గౌరవ కమిషనర్ నందన్ సార్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ తాళ్ళపాక అనురాధ మేడం గారికి, మా పీడీ గారికి, వచ్చేసినటువంటి లబ్ధిదారులకు అందరికీ కూడా నమస్కారం. కావచ్చు, అనురాధ మేడం గారు కావచ్చు, అన్ని విషయాలు సవివరంగా మీకు వివరించడం జరిగింది. ఈరోజు ఈ పథకాన్ని గౌరవ ప్రధానమంత్రి కేరళలో ప్రారంభిస్తున్నారు. దానికి సంబంధించి మనం ఇక్కడ ఏదైతే సంపన్నులకు మాత్రమే అందేటటువంటి క్రెడిట్ కార్డు ఈరోజు వీధి విక్రేతలందరూ కూడా అందించాలని ఒక మంచి ఆలోచనతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. అది ఇక్కడ మనం నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో ఈరోజు ఇక్కడ ప్రారంభించుకుంటున్నాం. ఇప్పటి వరకు ఈ పథకం కింద 3 విడతల్లో కలిపి 1484 మంది లబ్ధిదారులకు, వీధి విక్రేతలకి 3,45,00,000 రూపాయలు మనం అందజేసి ఉన్నాం. ఇప్పటి వరకు కూడా వారి వారి ఖాతాల్లోకి జమ చేసి ఉన్నాం. సహజంగా వీధి విక్రేతలు అందరూ కూడా, అందరూ అంటే ఎక్కువ శాతం అధిక వడ్డీలకి వడ్డీ వ్యాపారస్తుల దగ్గర డబ్బులు తీసుకుని డైలీ వడ్డీకి కావచ్చు, దండలు కావచ్చు, దానికి అనేక పేర్లు అనేక రూపాలు ఉన్నాయి. వాటన్నిటిని వాళ్ళ కష్టార్జితం అంతా, వారి సంపాదన అంతా కూడా వారికి సాయంత్రం అయితే చెల్లించే పరిస్థితుల్లో వారందరికీ ప్రభుత్వం వైపు నుంచి ఆదుకోవాలా, వారి జీవన స్థితిగతులు మెరుగుపడేదానికి ప్రభుత్వం వైపు నుంచి అన్ని రకాల అండదండలు అందించాలని ఒక మంచి ఆలోచనతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన పథకం ఇది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం పరుచుకొని, ప్రధానంగా మెప్మాలో పనిచేస్తున్నటువంటి పీడీ గారి దగ్గర నుంచి ఆర్పీ దాకా మీరు కూడా మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి రండి మేడం, మీరు అసలు పీడీ గారు.
మా నెక్స్ట్ రెడీ క్రెడిట్ కార్డు రెడీ చేసుకోండి. Sir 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 లైన్లో వచ్చేసిందమ్మా.
ముందు రండి.
సార్ బయలుదేరారు sir.
Credit card.
Kranti, Adilakshmi, Uma, Renuka, Padmavathamma, Ravikumar, Divya.
ఇంకొక కార్డు. ఎదురుగమ్మా, ఎదురుగు.
అందరూ మేడం ఆదర్శంగా తీసుకోవాలి.
రైట్, ఓకే.
ఎవరు మిస్ అవ్వకూడదు, అందరూ తీసుకోండి. మళ్ళీ మేము తీసుకోవాలంటారు. వరుసగా అర్బన్ రూరల్ ఇద్దరు తీసుకోవాల్సి కోరుతున్నాం.
టిఎల్ఎఫ్ వాళ్ళు కూడా ఉన్నారు.
మేడం గిరిజా మేడం, ఇంకెవరున్నారు చూడండి ఒకసారి. అర్బన్ బ్యాలెన్స్ ఇంకేమైనా ఉంటే.
మెప్మా ఆఫీస్ నుంచి అండి, పీడీ మెప్మా మాట్లాడుతున్నాను. ఈరోజు వీధి విక్రయదారుల కోసము గౌరవ ప్రధానమంత్రి వర్యుల వారు పిఎం స్వానిధి పథకం కింద ఎవరైతే లోన్లు తీసుకొని ఉన్నారో వాళ్ళకి క్రెడిట్ కార్డ్స్ ఇచ్చే కార్యక్రమాన్ని కేరళ రాష్ట్రం తిరువనంతపురంలో ఈరోజు లాంచ్ చేస్తున్నారు. అందులో భాగంగానే మరి అన్ని దగ్గరలో అన్ని మున్సిపాలిటీస్లో కూడా ఈ వీధి విక్రయదారులు ఉన్నారు కాబట్టి ఎవరైతే లోన్లు తీసుకొని ఉన్నారో ప్రధానంగా రెండో విడత, మూడో విడత లోన్లు తీసుకొని కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి క్రెడిట్ కార్డ్స్ అనేటివి ఇష్యూ చేయడం జరుగుతుంది. దీని ద్వారా క్రెడిట్ కార్డ్స్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి 30,000 వరకు కూడా క్యాష్ లిమిట్ అనేది ఉంటుంది. దాన్ని ఒక 50 రోజుల లోపల వాళ్ళు రీపేమెంట్ అనేది సక్రమంగా చేసుకునే అవకాశం ఉంది. చేసుకున్నప్పుడు ఇంట్రెస్ట్ అనేది పడకుండా ఉంటుంది. ఇది ఈ వీధి విక్రయాలు చేసుకుంటూ మరి జీవనం గడిపే వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఉపయోగపడుతుంది. వడ్డీలు అనేవి లేకుండా 30,000 రూపాయల వరకు కూడా వాళ్ళు ఉపయోగించుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఇప్పటి వరకు 2020 జూన్ నుంచి ప్రోగ్రామ్ లాంచ్ చేసిన రోజు నుంచి కూడా నిన్నటి వరకు దాదాపుగా మన జిల్లాలో 32,103 మందిని వీధి విక్రయదారులుగా గుర్తించి వాళ్ళందరికీ కూడా లోన్లు ఇప్పించడం జరిగింది. మన జిల్లా మొత్తం మీద 47,70,00,000 రూపాయలు అనేటివి ఇప్పటి వరకు లోన్లు ఇప్పించాము. ఇందులో మరి మొదటి విడత గతంలో ప్రోగ్రాం లాంచ్ చేసినప్పుడు 10,000, రెండో విడత 20,000, మూడో విడతగా 50,000 లోన్ ఇప్పించడం జరిగేది. దాన్ని గత 2025 అక్టోబర్ నుంచి కూడా ఒక 5,000 ఎన్హాన్స్ చేయడం జరిగింది. మొదటి విడతగా ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి 15,000, రెండో విడత తీసుకునే వాళ్ళకి 25,000, మూడో విడత తీసుకునే వాళ్ళకి 50,000 చొప్పున ఇస్తున్నారు. ఇందులో భాగంగా మరి ఈ 2 నెలల్లో ఎన్హాన్స్ చేసిన అక్టోబర్ నుంచి జనవరి వరకు కూడా ఇప్పటి వరకు దాదాపుగా 3,44,00,000 రూపాయలు అనేటివి 1,484 మంది విక్రయదారులకు లోన్లు ఇప్పించడం జరిగింది. ఇందులో మరి బ్యాంకర్స్ సహకారం అనేది ప్రధానంగా చెప్పుకోవాలి. మేము అప్లికేషన్స్ కానివ్వండి, ఈ అప్లికెంట్స్ని తీసుకెళ్ళినప్పుడు వాళ్ళకి తొందరగా వాళ్ళ లోన్ శాంక్షన్ చేయడమే కాకుండా డిస్బర్స్మెంట్ కూడా ఒక డ్రైవ్ మాదిరి పెట్టుకొని వాళ్ళు కూడా బ్యాంకర్స్ అందరూ కూడా కోఆపరేట్ చేస్తున్నారు. ఇంకా మా దగ్గర అప్లికేషన్స్ అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ 2 నెలల్లో ఇప్పించిన వాళ్ళే కాకుండా ఇంకా కూడా నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో కూడా ఎక్కువగా అప్లికేషన్స్ ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మేము బ్యాంకర్స్ సహకారంతో లోన్లు అనేటివి ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఎవరైనా కూడా ఉండి ఎన్రోల్ చేసుకోవాలా అంటే కూడా మా ఆర్పీలు ఉన్నారు, రిసోర్స్ పర్సన్స్, వాళ్ళ ద్వారా ఐడెంటిఫై చేస్తున్నాము. వీళ్ళందరికీ కూడా నెల్లూరు కమిషనర్ గారు కానివ్వండి, అదేవిధంగా జిల్లాలో ఉన్న అన్ని మున్సిపల్ కమిషనర్స్ కూడా టౌన్ వెండింగ్ కమిటీ కింద ఈ వీధి విక్రయదారుల కోసము ఐడి కార్డ్స్ కూడా ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ ఐడి కార్డ్స్ ఇష్యూ చేయడం వల్ల వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఏవైతే బెనిఫిట్స్ ఉంటాయో అవన్నీ కూడా ఖచ్చితంగా ఉపయోగించుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈ లోన్లు ఇప్పించడం అనేదే కాకుండా పిఎం స్వానిధి కింద ఎవరైతే ఎన్రోల్ అయ్యి ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబాల్లో అర్హత కలిగిన వాళ్ళందరికీ బీమా యోజన, ప్రధాన మంత్రి బీమా యోజనలో ఒక 8 టైప్స్ ఆఫ్ యోజన ఉన్నాయి. వీటన్నిటి కింద ఎవరైతే ఎలిజిబుల్ పర్సన్స్ ఉంటారో వాళ్ళకి 20 రూపాయలు, తర్వాత 460 రూపాయలు ఇట్లా రకరకాలు ఉన్నాయండి. అవి కూడా కట్టించి వాళ్ళని ఎన్రోల్ చేయడం అనేది జరుగుతుంది ప్రతిసారి కూడా. దాని ద్వారా ఏదంటే వాళ్ళకి ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచే 2 లక్షలు అనేది ఆర్థిక సహాయం అనేది లభిస్తుంది. కాబట్టి వీధి విక్రయదారులుగా ఇంకా ఎన్రోల్ చేసుకోకుండా ఉండుంటే గనక ఇది ఖచ్చితంగా మీరు ఎన్రోల్ చేసుకోండి. మెప్మా డిపార్ట్మెంట్ తరపున ఆర్పీలందరూ కూడా మీ మీ ఏరియాల్లో ఉన్నారు, అందరికీ అవగాహన ఉంది. వాళ్ళ దగ్గర ఎన్రోల్ చేసుకున్నట్లయితే మరి గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ అనేటివి మీరు ఏవి కూడా మిస్ అవ్వకుండా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you అండి. Leelarani, project director, MEPMA SPSR, Nellore జిల్లా.
మాది నెల్లూరు కార్పొరేషన్లో ఉన్న నేను వెంగళరావు నగర్ సమైక్య 2లో ఒక సభ్యురాలిని. నాకు ఫస్ట్ 10,000 రూపాయలు వచ్చింది. తర్వాత మాది నెల్లూరు కార్పొరేషనులో ఉన్న వెంగళరావు నగర్ సమైక్య 2లో ఉన్న ఒక సభ్యురాలిని నేను. నాకు ఈ మధ్య 10,000 రూపాయలు వచ్చింది. అది కట్టేసుకున్నాను. నెక్స్ట్ 20,000 వచ్చింది, అది కట్టేసుకున్నాను. ఇప్పుడు 50,000 వచ్చింది. ఆ 50,000 కూడా కట్టుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ మాకు మేము అది బ్యాంగిల్స్ మామూలుగా ఇప్పుడు ఏదో ఒక చిన్నగా ఒక షాప్ పెట్టుకున్నాను. బాగా అభివృద్ధి అవుతుంది ఇప్పుడు. ఇది ఈ ఈ అమౌంట్ వల్ల నేను అభివృద్ధి చెందాను. పోతే ఇప్పుడు మళ్ళీ క్రెడిట్ కార్డు వచ్చింది మన మోడీ తరపు నుంచి. ఈ క్రెడిట్ కార్డు వలన మాకు ఎంతో ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాము. అలాగే మోడీ గారికి మా ధన్యవాదాలు.